ghmc స్థాయీ సంఘం సభ్యుల ఎన్నికలలో కీలకమైన నామినేషన్ల దాఖలు ఘట్టం ముగిసింది. ఏడాది కాలపరిమితితో ఉండే పదిహేను మంది సభ్యుల పదవీకాలం ఈ నెలాఖరుతో ముగుస్తున్న నేపథ్యంలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలకు ఈ నెల పదవ తేదీ నుండి నామినేషన్ల స్వీకరణ ప్రక్రియను ఎన్నికల విభాగం అధికారులు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగానే పదిహేడు మంది అభ్యర్థులు తమ నామినేషన్లు దాఖలు చేశారు. వీటిలో ఎంఐఎం నుండి ఎనిమిది మంది, Congress నుండి ఏడుగురు, BRS నుండి ఇద్దరు కార్పొరేటర్లు నామినేషన్లు వేశారు. అయితే పదిహేను కమిటీలకు గాను పదిహేడు మంది నామినేషన్లు వేశారు. వీరిలో ఇద్దరు తమ నామినేషన్లు ఉపసంహరించుకుంటే ఎన్నికలు ఏకగ్రీవం కానున్నాయి. ప్రధాన ప్రతిపక్షాలు BRS, బీజేపీలు పోటీకి దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాయి. అసలు ఎందుకు ఈ రెండు పార్టీలు చేతులెత్తేశాయి? దీనిపై ప్రైమ్ నైన్ ప్రత్యేక కథనం.
ghmc స్థాయీ సంఘం సభ్యుల ఎన్నికలలో ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏడాది కాలపరిమితితో ఉండే పదిహేను మంది సభ్యుల పదవీకాలం ఈ నెలాఖరుతో ముగుస్తున్న నేపథ్యంలో స్టాండింగ్ కమిటీలకు ఎన్నికలు జరగనున్నాయి. ఎంఐఎం నుంచి ఎనిమిది మంది, Congress నుంచి ఏడుగురు నామినేషన్ వేశారు. మెజారిటీ సభ్యులున్న BRS, బీజేపీలు ఈ ఎన్నికలకు దూరంగా ఉండడం విశేషం. మేయర్, డిప్యూటీ మేయర్తో పాటు కొంతమంది BRS కార్పొరేటర్లు Congress గూటికి చేరడంతో BRS ఎన్నికలపై ఆసక్తి కనబర్చడం లేదు. అయినా BRS నుంచి ఇద్దరు కార్పొరేటర్లు నామినేషన్ వేశారు. బీజేపీ అసలు దీనిపై దృష్టి పెట్టలేదు. దీంతో BRS సభ్యులు ఇద్దరు నామినేషన్స్ ఉపసంహరించుకుంటే ఇక ఎన్నికలు ఏకగ్రీవమవుతాయి. బీజేపీ, BRS లు దూరంగా ఉండాలని ఆయా పార్టీల అధినాయకత్వం నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే BRS వేసిన రెండు నామినేషన్లు కూడా వెనక్కి తీసుకోనున్నట్లు ఆ పార్టీ కార్పొరేటర్లు చెప్తున్నారు. అయితే BRS, బీజేపీ కలిసి పోటీ చేస్తే ప్రస్తుతం వారికి ఉన్న బలంతో మొత్తం పదిహేను స్టాండింగ్ కమిటీ మెంబర్లను కైవసం చేసుకునే అవకాశం ఉంది. ప్రస్తుత జీహెచ్ఎంసీలో బీజేపీకి ముప్పై తొమ్మిది, BRS కు నలభై రెండు మంది కార్పొరేటర్లున్నారు. BRS, బీజేపీలు కలిసి నడిచే పరిస్థితి కనబడడం లేదు. దీంతో Congress కు కలిసి వస్తుంది. BRS తో కలిస్తే వచ్చే గ్రేటర్ మున్సిపల్ ఎన్నికల్లో తమకు డ్యామేజ్ జరుగుతుందని బీజేపీ పెద్దలు ఆలోచించినట్లు తెలుస్తోంది. ఇటు BRS కూడా అదే మాదిరి బీజేపీతో కలవడానికి ఆసక్తి చూపడం లేదు. ఈ రెండు పార్టీలు ఎన్నికలకు దూరంగా ఉంటే ఎంఐఎం, Congress కలిసి స్టాండింగ్ కమిటీ మెంబర్లను ఏకగ్రీవంగా ఎన్నుకునే ఛాన్స్ ఉంది. గతంలో మేయర్ BRS లో ఉన్న సమయంలో మాదిరిగానే ఎంఐఎంకు ఏడు ఇచ్చి Congress ఎనిమిది తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం జీహెచ్ఎంసీలో ఎంఐఎంకు నలభై ఒకటి, Congress కు ఇరవై నాలుగు మంది కార్పొరేటర్లున్నారు. ఈ క్రమంలో తమ సభ్యుల చేత నామినేషన్లు విత్డ్రా చేయించే ఆలోచనలో గులాబీ పార్టీ ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నెల ఇరవై ఒకటి నామినేషన్ల ఉపసంహరణకు ఆఖరు తేదీ. BRS సభ్యులు ఇద్దరు నామినేషన్స్ ఉపసంహరించుకుంటే పోటీలో Congress, ఎంఐఎం మాత్రమే ఉండడంతో ఏకగ్రీవానికి ఛాన్స్ ఉంది. ప్రధాన ప్రతిపక్షాలు రెండూ దూరంగా ఉండడంతో తక్కువ మెజారిటీతో ఉన్నప్పటికీ Congress సభ్యులే ఏకగ్రీవం కానున్నారు. జీహెచ్ఎంసీకి ఏడాదిలో ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ఎన్నికల ఏడాది కావడం, స్టాండింగ్ కమిటీలో ఉంటే ప్రభుత్వంలో భాగమేనన్న సంకేతాలు వస్తాయని బీజేపీ వ్యూహాత్మకంగా దూరంగా ఉందని ఆ పార్టీ కార్పొరేటర్లు చెబుతున్నారు. మరోవైపు Congress ఎంఐఎంల పొత్తుపై మేయర్ గద్వాల్ విజయలక్ష్మి నిర్ణయం తీసుకోనున్నారని తెలుస్తోంది. ఆ తర్వాత Congress లో ఎవరెవరికి ఏ స్టాండింగ్ కమిటీ మెంబర్ ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకోనున్నారు. ఈ విషయంపై మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి నిర్ణయం తీసుకుని ఫైనల్ చేయనున్నట్టు సమాచారం. Congress లో ప్రస్తుతం ఇరవై నాలుగు మంది కార్పొరేటర్లుండగా వీరిలో మేయర్, డిప్యూటీ మేయర్ పోను ఇరవై రెండు మంది సభ్యులు ఉన్నారు. ఇందులో అసలు Congress నుంచి గెలుపొందిన కార్పొరేటర్లు ఇద్దరు మాత్రమే ఉన్నారు. స్టాండింగ్ కమిటీ పదవి కోసం అందరూ ఆశిస్తున్నారు. అయితే ఎవరికి స్టాండింగ్ కమిటీలో అవకాశం ఇవ్వాలన్న అంశంపై ఎమ్మెల్యే క్వార్టర్లో తమ కార్పొరేటర్లతో మేయర్ విజయలక్ష్మి ఇటీవల సమావేశమయ్యారు. మరోసారి మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి లిస్టు ఫైనల్ చేయనున్నట్లు తెలుస్తోంది. అయితే ఎంఐఎం కార్పొరేటర్లు ఎక్కువగా ఉండడంతో ఈసారి వారు ఎనిమిది స్టాండింగ్ కమిటీలు డిమాండ్ చేసే అవకాశాలున్నట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల్లో, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఘోరంగా ఓడిన తర్వాత BRS పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. రాష్ట్ర వ్యాప్తంగా BRS ఆధీనంలో ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్స్ ఒక్కొక్కటిగా Congress పరమయ్యాయి. దీంతో చేష్టలుడిగి చూస్తుండిపోతోంది BRS. ఇదే క్రమంలో బీజేపీ సొంతంగా ఎదగాలని, వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి అధికారం చేపట్టే దిశగా అడుగులు వేయాలని భావిస్తోంది. దీంతో ఏ పార్టీతో కూడా పొత్తు పెట్టుకోవడానికి ఇష్టపడడం లేదు. పైగా కేంద్రంలో అధికారంలో ఉండడంతో పార్టీని బలోపేతం చేసే దిశగా ముందుకు వెళుతోంది. కేవలం సంవత్సర కాలం ఉండే పదవి కోసం తమ మైలేజ్ను తగ్గించుకోవడానికి ఇష్టపడడం లేదు కాషాయ దళం. దీంతో Congress కు కలిసి వస్తోంది. ఎంఐఎంతో లోపాయికారి ఒప్పందం కుదుర్చుకుని మిగిలిన సంవత్సర కాలం నెట్టుకురానుంది Congress. ఒకవేళ మేయర్, డిప్యూటీ మేయర్పై అవిశ్వాసం పెట్టినా ఇప్పుడు జరుగుతున్న సీనే రిపీట్ అవుతుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. గడిచిన పదేళ్ల కాలంలో జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరగలేదు. ప్రతిసారి ఎన్నికలు ఏకగ్రీవమవుతూ వస్తున్నాయి. అయితే ఈసారి బీజేపీ, BRS సంఖ్యాబలం ఎక్కువగా ఉండడంతో జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు రసవత్తరంగా ఉంటాయని భావించినప్పటికీ BRS నుంచి నామినేషన్ వేసిన ఇద్దరు కార్పొరేటర్లు కూడా విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. ఇదే జరిగితే ఎలాంటి ఎన్నిక లేకుండానే జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఎప్పటి మాదిరే ఏకగ్రీవంగా జరిగే అవకాశం ఉంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.